అలా కృష్ణ అనే విలేకరిపై అమానుషంగా దాడి చేయడం జరిగింది. ఆయన వృత్తిని ఆయన కొనసాగిస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఉన్న రౌడీ మూకలంతా వచ్చి విచక్షణ రహితంగా కొట్టి ఆయనకు కనీసం పత్రికా విలేకరిని కూడా చూడుకోకుండా ఆయన పత్రికకి స్వేచ్ఛ లేకుండా చేసి ఆయనపై వీపు పైన ఈరోజు చూస్తూ ఉంటే చాలా బాధ అవుతా ఉంది. ఈరోజు రక్షకుల భటుల పైన రక్షణ లేదు, ఇటు జర్నలిజం పైన రక్షణ లేదు. ఇంకా సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఏ విధంగా రక్షణ ఉంటుందని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మా ప్రభుత్వం ఉంది కదా, మేము ఏం చేస్తే చెల్లుతుందని చెప్పేసి మళ్ళీ అధికార ప్రభుత్వం చూస్తూ నవ్వుతూ ఉందే కానీ దీన్ని ఎక్కడ కూడా మాట్లాడిన పాపాన పోలే. మాట్లాడుకోకుండా పైగా అతను ఏదో వేరే విధంగా క్రియేట్ చేసి అతను రకరకాలుగా చూపిస్తా ఉన్నారు. ఈరోజు జర్నలిజం చూసి ఇక్కడ ఎవరు భయపడే ప్రసక్తి ఉండదు. మళ్ళీ ఈ పత్రికా సోదరులు కూడా సిపిఐ పార్టీ, ఇతర ప్రజా సంఘాలు, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ అన్ని సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మళ్ళీ శిక్ష వాళ్ళ శిక్ష మళ్ళీ ఎవరైతే దాడి చేస్తారో అతను శిక్ష పడేంత వరకు కూడా మేము వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏబిఎన్ రిపోర్టర్ ఫోటోగ్రాఫర్ని కృష్ణ అనే వ్యక్తిని దారుణంగా దాడి చేయడం జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. అదైతేనే మొన్న ఉరవకొండలో ఈనాడు విలేకరు పైన దాడి చేయడం జరిగింది. అంతకుముందు గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా గురించి వార్త రాసినందుకు విలేకరిని విలేకరి పైన దాడి చేయడం జరిగింది. అలాగే తునిలో ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే తునిలో ఒక విలేకరిని హత్య చేయడం జరిగింది. అంతెందుకు మన రాయదుర్గం విషయానికి వస్తే సోదరులు ఆవుల మనోహర్పై దాడి జరిగింది, కానీ ఇంతవరకు ఎవరికి శిక్ష వేయలేదు. అలాగే మన సోషల్ మీడియా తమ్ముడు మారుతి గారి పైన కూడా దాడి జరిగింది. అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని చెప్పేసి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఫోర్ పిల్లర్స్ అంటారు, ఫోర్త్ పిల్లర్ జర్నలిజం. అలాంటి జర్నలిజం ఫోర్త్ పిల్లర్నే జగన్ రెడ్డి గారు కూల్చాలని చూస్తున్నారు. అయినా జగన్ గారి సిద్ధం సభలో నాలుగు వేల మంది పోలీసులు రక్షణగా ఉన్న సభలో ఒక పాత్రికేయుడిని అంత దారుణంగా కొట్టారంటే ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే చేశారని చెప్పేసి భావిస్తున్నాను. అలాంటి వాళ్ళనంతా వెంటనే అరెస్ట్ చేసి కఠిన చర్యలు విధించాల్సిందిగా, ఇంకో పాత్రికేయుడి పైన చెయ్యి ఎవరైనా వేయాలంటే భయపడే విధంగా శిక్షలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఎస్పీ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాప్తాడు నియోజకవర్గంలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సభకు, ఆ సభలో ఈ మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి చిత్రాలను చిత్రీకరించేందుకు వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి విలేకరు పైన అక్కడ ఉన్నటువంటి వైసీపీ గూండాలు, రౌడీలు అందరూ కలిసికట్టుగా ముక్కుముడిగా ఆయనపై దాడి చేసి విలక్షణరహితంగా ఈరోజు వేలాది మంది జనాల మధ్యలో రోజు చేతులతో పిడిగుద్దులు గుద్దుతూ కాళ్ళతో తన్నుతూ ఒక పాత్రికేయుడు అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి ఒక వీధి రౌడీని లేదో ఒక పార్టీ ఏదో ఇతర పార్టీ కార్యకర్త ఏ విధంగా అయితే చితకబాతారో ఆ రకంగా అంత ఘోరంగా ఈరోజు జర్నలిస్టుపై దాడి చేయడాన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదివరకే మన మంజునాథ్ గౌడ అన్నగారు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అనేక సంఘటనలు జరగడం జరిగింది. అయితే పత్రికా పాత్రికేయులపై జరిగినటువంటి సంఘటనలు కేవలం కంటి చూపు చర్యగా ఈ ప్రభుత్వం తీసుకుంటూ ఉంటుంది తప్ప జర్నలిస్టులకు, పాత్రికేయులకు ఎక్కడికైనా రక్షణ కల్పించినటువంటి దాఖలాలు ఈ ప్రభుత్వంలో కనిపించడం లేదు. అదే అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి స్వయాన ఇదే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది, వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను మేము ఏర్పాటు చేస్తామంటూనే ఈ మరోపక్క ఈ రకంగా పత్రికా పాత్రికేయులపై కక్షపూరితంగా కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రజ్యోతి విలేకరుల పైన ఇలాంటి పిరికిపంత చర్యలు పాల్పడుతూ ఇలాంటి దాడులు చేపట్టడం అనేది చాలా అత్యంత హీనమైనటువంటి చర్య, పిరికిపంత చర్యగా మేము సిపిఎం పార్టీగా అభివర్ణిస్తున్నాం. ఇప్పటికైనా ఈ మన ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసినటువంటి వైసీపీ గూండాలపై తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదే రకంగా దాడి చేసిన వారిపైన కఠినంగా కేసు నమోదు చేసి అరెస్ట్ చే అరెస్ట్ చేయాలని చెప్పేసి, భవిష్యత్తులో పాత్రికేయుల పాత్రికేయుల మీద ఇలాంటి దాడులు జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో పత్రికా పాత్రికేయులకు అండగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవసరమైతే ఆందోళన కార్యక్రమాలకు పిలిపివ్వడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన నిన్న సిద్ధం సభా కార్యక్రమంలో మరి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గూండాలు మూకుమ్మడిగా విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని అనంతపురం జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తూ, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వర్గాల ప్రజల్ని కూడా వదలకుండా అన్ని వర్గాల ప్రజల్ని, ఉద్యోగస్తుల్ని, మరి చిన్న ఉద్యోగస్తుల్ని, పెద్ద ఉద్యోగస్తుల్ని, మరి విలేకరులను అయితేనేమి అనేక సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని హింసిస్తూ మరి వారిపైన ఎవరైతే వారికి గిట్టని వారు ఉంటారో, ఎవరైతే ఈ సమాజం శ్రేయస్సు కోసం, ఈ సమాజం మరి అభివృద్ధి కోసం మరి వాయిస్ ఇస్తారో వారి గొంతును కూడా నొక్కేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం అని మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ మీడియా సమావేశం ఆధ్వర్యంలో మరి ఏదైతే పాత్రికేయులకు రక్షణ కల్పించే విషయంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ వారిపైన దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మరి గతంలో మరి మన ఆవుల మనోహరన్న గారి మీద కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వచ్చిన రెండు మూడు నెలల్లోనే మరి గాయాలయ్యే విధంగా విచక్షణ రహితంగా దాడి చేస్తే దాని మీద ఇంతవరకు స్పందన లేనటువంటి అధికార యంత్రాంగం నడుపుతున్నటువంటి ఈ దేశంలో ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రమని మేమందరం తెలియజేస్తా ఉన్నాం ఎంఆర్పిఎస్గా. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి పునరావృతం కాకుండా మరి ఈ జర్నలిస్టుల మరి విలేకరుల రక్షణ కోసం మరిన్ని రక్షణ చట్టాలు అమలు చేయడానికి ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో వీరి మీద జరిగేటువంటి దాడులపైన నిరసనలు ఏదైతే విలేకరుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి, ఒకవేళ భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో విలేకరుల కార్యక్రమం జరిగినా వారి శ్రేయస్సు కోసం, వాళ్ళ రక్షణ కోసం మా వంతుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఉన్నప్పుడు మరి ఏబిఎన్ విలేకరైనటువంటి కృష్ణన్న గారి పైన అవమానకరంగా, అదేవిధంగా విచక్షణ రహితంగా కనీసం ఎందుకు వచ్చాడో, దేనికోసం వచ్చాడో, కనీసం తన వృత్తి నెరవేర్చడం కోసం, విలేకరుగా తన బాధ్యతని కొనగా కొనసాగించడం కోసం ఆ రోజు ఆ సిద్ధం సభ వెళ్తే దానికి ఇప్పుడున్నటువంటి ప్రతి ప్రభుత్వము మళ్ళీ గిఫ్ట్గా తన విచక్షణ రహితం కొట్టడంతో పాటు మరి కాలుతో తన్నడము అవన్నీ చూస్తా అంటే ఇదంతా కూడా కేవలం అతన్ని చంపడానికే మరి పూనుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేస్తాం. ఈ గూండాయిజీ ఈ గూండాయిజాన్ని, రౌడైజాన్ని అఖిల భారత యువజన సమాఖ్య వైఎఫ్గా వ్యతిరేకిస్తున్నాం. రానున్న కాలంలో ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో దాని రకంగా పత్రికా స్వేచ్ఛను, పత్రికల్ని, అదేవిధంగా పత్రికలు ప్రత్యేక చట్టాలు తీసుకురండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి. అదేవిధంగా నిర్భయంగా రాసేటువంటి విలేకరులకి మరింత ప్రోత్సాహకరంగా ఇచ్చేంత ఇచ్చేలాగా ఈ ప్రభుత్వాలు చూడాలి. కానీ అక్షర సత్యాన్ని, అక్షరాలు రాసేటువంటి విలేకరుల్ని, నలుదిశలా ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల వద్దకు తీసుకేటువంటి విలేకరుల్ని మరి మధ్యలోనే తొక్కేస్తూ, అవసరమైతే చంపేస్తూ, ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తూ మరి తొక్కేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వాలు ఏవైనా కూడా ఉండకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కృష్ణ అనేటువంటి విలేకరి పైన దాడిని ఏవైపుగా పూర్తిగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దోషుల్ని శిక్షించండి, అవసరమైతే సుమోటోగా యాక్ట్ తీసుకోండి, ఖచ్చితంగా క్రిమినల్ యాక్ట్లు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
సిద్ధం సభలో ఫోటో జర్నలిస్టు కృష్ణపై పాశవికంగా దాడి జరిగింది. ఆ ఆ కార్యక్రమానికి ఐఎన్పిఆర్ వాళ్ళే పర్మిషన్ ఇచ్చి ఐడెంటిటీ కార్డులు ఇచ్చి మీటింగ్కి ఇన్వైట్ చేసినారు, పోయినారు. మరి అట్లాంటి చోట్ల అనుమతితో పో లోపలికి పోయి వీడియోలు ఫోటోలు తీస్తున్నటువంటి విలేకరుల పైన అత్యంత పాశవికంగా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ఈరోజు అడుగుతున్నాం. అది కూడా ఆ దాడి జరిగినటువంటి వీడియోలు ఫోటోలు అన్నీ కూడా ఇప్పటికే వైరల్ అయినాయి, చూసినారు అంతే అనేక మంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎప్పుడు జరిగినంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు విలేకరుల పైన అట్లాంటి దాడి చేశారు. ఈ దాడిని ఏపీడబ్ల్యూజే రాయదుర్గం శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాయదుర్గం పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశాం. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళపైన అత్యాయతనం కేసులు నమోదు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ దా ఈ ఘటనకు బాధ్యత వహించాలి. మరోసారి ఇలాంటి ఘటనలు ఎక్కడా విలేకరులపైన జరగకూడదు అని అంటే ఇప్పుడు ఈ ఘటన పైన చర్యలు తీసుకుంటే తప్ప భవిష్యత్తులో విలేకరులకు రక్షణ ఉంటుందనే ఒక గ్యారంటీ ఉండదు. అందుకనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా, పత్రికా స్వేచ్ఛ ఉండాలన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కృష్ణ పైన జరిగినటువంటి దాడి ఘటన పైన తీసుకునేటువంటి చర్యల మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. విలేకరులే కాదు, ఈరోజు ప్రజా సంఘాలు, అనేక సంఘాలు, పార్టీలు, ప్రతి ఒక్కరూ ఆ ఫోటోలు వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఈరోజు కృష్ణకు అండగా నిలబడతామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి దాడులు విలేకరులపైన జరుగుతున్నాయి. వంద వార్తలు వాళ్ళకు అనుకూలమైన వార్తలు రాసినా ఒక్క వార్త వ్యతిరేక వార్త రాస్తే జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, జర్నలిస్టులకు రక్షణ కల్పించండి అని ఈరోజు ఏపీడబ్ల్యూజే కోరుతా ఉంది. ఒక్కరోజు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి విలేకరులందరూ కూడా వార్తలు రాయకుండా బంద్ చేస్తే ఈరోజు ప్రజలకు ఏంటి అనేటువంటిది ఆలోచించాలి. ప్రజలు కాపాడుకోవాల్సిన, విలేకరులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీదే ఉంది. ప్రజలదే ఆ బాధ్యత. ఎందుకోసం అంటే ప్రజల కోసమే విలేకరులు ఉండేది, ప్రజలకు వార్తలు అందించడానికే. మంచి చెడు అన్నింటినీ కూడా ఈరోజు విలేకరులు సమాజానికి అందిస్తున్నారు. మరి అట్లాంటి మహత్తరమైనటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి వృత్తిలో ఈరోజు విలేకరులు జీవిస్తున్నారు. వాళ్ళకి రక్షణగా ప్రజలందరూ కూడా అండగా నిలవాలని, ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని రాయదుర్గం ఏపీడబ్ల్యూజే శాఖ తరపున డిమాండ్ చేస్తున్నాం.